ఇది ఒకలాంటి బుషీ టైప్ వెరైటీ ఒక ప్లాంట్ అయితే అని అనుకుంటారు కదా, కాదండి ఇది. ఇంకా మనం చూసుకున్నట్టయితే ఇందులోని కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, అలాగే rich sources of antioxidants అండి. ఇది మంచిగా పనిచేస్తుంది అనమాట మనకి. చాలా బుషీగా ఎదిగింది. అయితే నేను పెట్టింది కూడా చూస్తున్నారా, 100 రూపీస్ టబ్లో పెట్టానండి. ఇంత గ్రీన్గా ఉన్న ఈ మొక్క అయితే మీరు చూస్తున్నారు కదండి. దీనికోసం మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే మటుకు వెంటనే కామెంట్ చేయండి, ఎందుకంటే నాకు కొన్ని తెలియదు అనమాట దీనికోసం. మీలో ఎవరికైనా తెలిస్తే మటుకు వెంటనే కామెంట్ చేయండి. ఇంకా ఇంకా విషయాలు అయితే తెలుసుకోవాలని దీని మీద అయితే నాకు యాంగ్జైటీ ఉంది. మీకు ఏమైనా తెలిస్తే తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ అయితే కొట్టట్లేదు. మీ లైక్స్ అనేది మాకు ఎంతో వాల్యుబుల్. ఏమన్నా మంచి కామెంట్స్ మీ నుంచి వచ్చినవి నేను ఏమైనా సరే పిన్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే చూసిన వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది. మీరు అడిగిన డౌట్స్ ఏమైనా ఉన్నా. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలోని ఒక మంచి అద్భుతమైన టాపిక్ అండి. ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. కొన్ని మంచి విషయాలు అయితే మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. అదేంటి, దేనికోసం అనుకుంటున్నారా? రండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఎప్పుడైతే ఒక మంచి ఆకుకూర దగ్గర ఉన్నానండి. ఎవరైనా చూస్తే ఇది ఆకుకూర అనుకుంటారా చెప్పండి? ఇది ఒకలాంటి బుషీ టైప్ వెరైటీ ఒక ప్లాంట్ అయితే అని అనుకుంటారు కదా, కాదండి ఇది ఖచ్చితంగా ఆకుకూర అనమాట. దీన్ని అయితే మెక్సికన్ స్పినచ్ అని అంటారు, అలాగే ఛాయా మాన్సా అని అంటారు. ఇది ఏంటంటే బచ్చల కూరకు సంబంధించిన ఆకుకూర అండి, ఓకేనా? సో ఇవి చూస్తుంటే మనకి పప్పాయ లీవ్స్ లా అనిపిస్తున్నాయి, అవునా? లేదు అంతకీ మనం పరిశీలిస్తే ఆవదం చెట్లు కూడా ఇలానే ఉంటాయి కదా, కానీ ఇవి ఆవదం చెట్లు కాదు, అలాగని పపాయ ప్లాంట్స్ కూడా కాదండి. దీని పేరు ఛాయా మాన్సా, మెక్సికన్ స్పినచ్ అని అంటారు. ఇంత బుషిగా పెరుగుతుందో చూస్తున్నారు ఈ ప్లాంట్. ఇది ఇంతే హైట్ లో కాదండి, 20 ఫీట్ హైట్ వరకు పెరుగుతుందండి. చాలా పెద్ద వృక్షంలా అవుతుంది. దీనికి ఛాయా మాన్సా అని ఎందుకు పేరు వచ్చిందంటే ఇది ఎదిగిన కొద్దీ మనకి ఎక్కువ ఛాయనిస్తుందండి, అంటే నీడనిస్తుంది అనమాట. అందుకే దీని పేరు ఛాయా మాన్సా అని పెట్టారేమో మరి. అయితే ఇది వచ్చేసి మనకి అటు సైడ్ ప్రాంతాల్లో వాడతారండి. ఇది ఎక్కువ సూప్స్ కింద వాడుతూ ఉంటారనమాట. ఈ మొక్కకున్న విశేషాలు కూడా చాలానే ఉన్నాయండి. ఎక్కువ ఇందులోని ప్రోటీనిక్ వాల్యూస్ ఉన్నాయి, అలాగే వైటమిన్స్ ఉన్నాయి. ఇంకా మనం చూసుకున్నట్టయితే ఇందులోని కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, అలాగే rich sources of antioxidants అండి. ఇది మంచిగా పనిచేస్తుంది అనమాట మనకి. అయితే మనం వేరే ఆకుకూరలతో దీన్ని మటుకు పోల్చుకుంటే, కంపేర్ చేసుకుంటే మటుకు మూడింతలు ఎక్కువగానే ఇందులో పోషక విలువలు అయితే ఉన్నాయండి. కంపల్సరీ ఈ ఆకు అనేది మనం వాడుకోవాలి. కాకపోతే ఇంకొకటి ఏంటంటే మెయిన్ వండుకునేటప్పుడు కానీ మనం సూప్ చేసుకునేటప్పుడు కానీ దీన్ని ఖచ్చితంగా ఇంట్రెస్ట్ పే చేసి శుభ్రంగా సూప్ అది పెట్టుకొని తాగాలి. అలాగే ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే ఇందులో మనకు వచ్చేసి టాక్సిక్ యాసిడ్స్ అయితే రిలీజ్ చేస్తుందండి. ఖచ్చితంగా మనం ఇది వండుకోవాల్సిన పాత్ర కూడా మనం ముందే చూస్ చేసి పెట్టుకోవాలి. అది కూడా మట్టి పాత్ర అయి ఉండాలి, ఓకేనా? అల్యూమినియం వెజల్స్ కానీ ఏమన్నా మనం రెగ్యులర్గా కుక్ చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటి వెజల్స్లోనైతే ఇది అసలు బాయిల్ చేయకూడదు అనమాట. ఖచ్చితంగా మట్టి పాత్ర యూజ్ చేసుకుంటే మంచి పోషకాలని మనకు అందుతాయి. ఎందుకు అల్యూమినియంలో వద్దంటున్నారు అంటే అందులో నుంచి మనకి బ్యాడ్ టాక్సిక్ యాసిడ్స్ అనేది రిలీజ్ చేస్తుంది అనమాట. అలా రిలీజ్ చేసినప్పుడు అవి మనకి హానికరం కాబట్టి అయితే మనం ఖచ్చితంగా అల్యూమినియం అనేది పక్కకి స్కిప్ చేసుకొని మట్టి పాత్రలో వండుకోవచ్చు. లేదు అనుకుంటే మనకి మట్టి పాత్ర లేదంటే స్టీల్ దాంట్లోనైనా సరే బాయిల్ చేసుకోవచ్చు. బాగా బాయిల్ చేయాలండి. ఆకులన్నీ తెంపుకొని శుభ్రంగా కడుక్కొని ఒక 2-3 సార్లు. ఎందుకు కడగమన్నానంటే చూస్తున్నారు కదండి, పాలు అయితే ఇలా రిలీజ్ అవుతుంది అనమాట. అందుకే మనం 3-4 సార్లు కడుక్కుంటే ఈ పాలు ఏదైతే ఈ జిగురు ఈ పాలు ఏదైతే ఉందో అదంతా పోతుంది. ఎక్కువసేపు అండి బాయిల్ చేయాలన్నమాట. ఎందుకంటే మనం ఏ ఆకుకూరైనా సరే 2 మినిట్స్ ఇలాగా స్టవ్ మీద పెట్టగానే అవి మెల్ట్ అయిపోతూ ఉంటే చక్కగా ముద్ద కూరలా రెడీ అయిపోతుంటుంది. కానీ దీని విషయంకి వచ్చేటప్పటికి ఒక హాఫ్ అన్ అవర్ అయినా మనం దీన్ని చక్కగా బాయిల్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? అలాగే దీంట్లోని మనకు వచ్చేటప్పటికి ఈ ఆకుకూరలోని మెడిసినల్ వాల్యూస్ కూడా ఎక్కువ ఉన్నాయి. అందుకే వీటిని హెర్బల్ కింద కూడా వాడుతూ ఉంటారనమాట. అవి ఎలాగా ఏంటనేది మనకైతే తెలీదు, ఓన్లీ మనకి సూప్ వరకు వాడుకోవచ్చు, అంతవరకు మనకు తెలిసింది నేను మీకు షేర్ చేస్తాను. అయితే ఇన్ని ఔషధ గుణాలు ఉన్న ఈ ఆకుకూర అయితే నాకు అనుగారు ప్రజెంట్ చేశారనమాట. మేము వాళ్ళ ఇంటికి గార్డెన్ విజిట్కి వెళ్ళేటప్పుడు అనుగారు నాకు అలాగే ఐశ్వర్య అక్కకి ఇంకా ఆదిలక్ష్మి అక్కకి కూడా ఇచ్చారనమాట. చిన్న కొమ్మ ఇచ్చారు. ఇంతలాగా బుషీగా ఎదుగుతుందని అయితే మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి. చాలా బుషీగా ఎదిగింది. అయితే నేను పెట్టింది కూడా చూస్తున్నారా, 100 రూపీస్ టబ్లో పెట్టానండి. చూస్తున్నారు కదా, చిన్న కొమ్మ పెట్టాను. ఆ కాండం కూడా చూడండి ఎంత పటిష్టంగా పెరిగిందో, అసలు ఎంత బలంగా ఉందో. ఇవి స్టెమ్ కటింగ్స్ ద్వారా ఇవైతే మనం చక్కగా షేర్ చేసుకోవచ్చు అందరికీ. చాలా మంచి ఆకుకూర అనమాట. ఇలా మనం తినకపోయినా సరే ఇలా ఇంత మంచి ప్లాంట్స్ మన దగ్గర ఉన్నాయంటే రేర్ కలెక్షన్ అనేది చాలా గొప్ప విషయం. అందులో నుంచి వచ్చిన మంచి ఆక్సిజన్ కూడా మనకి మంచి చేస్తుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, మనకి ఇలాంటి ఆకుకూరలు మనం పెంచుకోవడం వల్ల అలాగే వీటి కోసం తెలుసుకోవడం వల్ల కొన్ని డిసీజెస్ నుంచి మనం తప్పించుకోవచ్చు. ఒకటేంటంటే హార్ట్ కంప్లైంట్స్ రాకుండా చేస్తుంది, డయాబెటిక్ రాకుండా చేస్తుంది. వచ్చినా సరే ఇది యూటిలైజ్ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. అలాగే ఒబెసిటీ ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ ఇది ఆకు అనేది తరచుగా తీసుకుంటే మటుకు సూప్ లాగా వెంటనే బ్యాడ్ కొలెస్ట్రాల్ అంతా కూడా రిలీజ్ చేసి బాడీని మంచిగా నీట్గా ఉంచుతుందన్నమాట. మనకు కూడా కొంచెం సన్నబడతాం. సో నిజంగా ఇంత మంచి ప్లాంట్ నాకు ప్రజెంట్ చేసిన అనుగారికి ఈ వీడియో ద్వారా అయితే నేను చాలా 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 thank you చెప్పుకుంటున్నాను. ఎందుకంటే రెగ్యులర్గా మనం మొక్కలు అనేవి పెంచుతూ ఉంటాము, ఆ కూరగాయలని పువ్వులని మనకు తెలిసినవి మనం పెంచుతూ ఉంటాం. కాకపోతే ఇలాంటి తెలియని ప్లాంట్స్ కోసం కూడా మనం తెలుసుకొని ఇలా పెంచితే ఒక మంచి విషయం అనేది షేర్ చేసినట్టు ఉంటుంది, నేను ఇంట్లో పిల్లలకి చెప్పుకున్నట్టు ఉంటుంది. అలాగే మన ఇంట్లో పిల్లలకు కూడా ప్రతిదీ మొక్కల కోసం తెలియాలండి. పిల్లలు ఏదైనా బైపీసీ చేసినా ఏమైనా చేస్తూ ఉంటారు కదా కోర్సులు అవి, వాటికి కూడా మంచి యూజ్ అవుతుంది అనమాట ఇలాంటి ప్లాంట్స్ అన్నీ కూడా. సో అయితే ఒక మంచి ప్లాంట్ మీకు ఇంట్రడ్యూస్ చేశానన్న హ్యాపీనెస్ అయితే నాకు ఉందన్నమాట.
నిజంగా ఇది చూస్తూ ఉంటే ఎంత మంచిగా బుషీగా గార్డెన్లో పెడితే ఎంతో అందంగా పచ్చగా అందంగా నీట్గా బుషీగా ఎంత బాగుందో చూస్తున్నారు కదా. ఇంత బాగున్న ప్లాంట్ అయితే నేను కటింగ్స్ అయితే తీసి పెడతానండి. కాకపోతే కొరియర్ చేయడానికి అయితే ఇలాంటి ప్లాంట్స్ అనేవి కొంచెం చేయాలంటే ఏదైనా 4-5 డేస్ పడుతుంది. దానికి బాక్సులు సెట్ చేయాలి, బోల్డ్ అంత ప్రాసెస్ అయితే ఉంటుంది. దగ్గరలో ఎవరైనా ఉంటే మటుకు తప్పకుండా షేర్ చేస్తాను. ఇది ఇంకా పెరుగుతుందండి నేను అనుకుంటున్నాను. ఇంకా 100 రూపీస్ టబ్లో నుంచి కూడా తీసేసి కిందన వేసుకుంటే బెస్ట్ అని. అయితే గార్డెన్లో ఎప్పటి నుంచో ఈ మొక్క ఉందండి, దీన్ని అయితే తీయాలంటే కొంచెం కష్టంగా ఉంది. కాకపోతే కటింగ్ తీసి నేను కిందన పెడతాను. ఇది మటుకు ఇదే కుండీలోని అనుగారు ఇచ్చారు కదండి గిఫ్ట్గా, ఇది మిద్దె తోటలోనే ఉంచేస్తాను. ఇదండి ఈరోజు మన వీడియో. బాగుందా? నచ్చిందా? నచ్చితే మరి మంచి మంచి కామెంట్స్ పెట్టండి. ఏమన్నా మంచి కామెంట్స్ మీ నుంచి వచ్చినవి నేను ఏమైనా సరే పిన్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే చూసిన వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది. మీరు అడిగిన డౌట్స్ ఏమైనా ఉన్నా, మీరు పెట్టిన మంచి మంచి కామెంట్స్ ఏమైనా ఉన్నా సరే వేరే వాళ్ళు చదువుతుంటే అదొక ఆనందం కదా. సో అందుకే మంచిగా కామెంట్ పెట్టండి ఈ మొక్క కోసం, నేను పిన్ చేస్తాను, సరేనా? అయితే చూశారు కదా వీడియో అనేది ఇదనమాట. తప్పకుండా మీకు ఏమన్నా ఈ మొక్క కోసం తెలిస్తే మటుకు వెంటనే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. మా ఇంట్లో పిల్లలకి తెలియపరచండి ఈ ఆకుకూర కోసం. అలాగే వండుకునేటప్పుడు మటుకు మీకు ఇంట్లో ఒకవేళ ఈ మొక్క ఇప్పటికీ ఉంటే వండుకునేటప్పుడు మటుకు చాలా జాగ్రత్తగా వండుకోండి. ఎందుకంటే మంచి తెలిసినా చెప్పాలి, దాంట్లో ఏదైనా చెడు ఉన్నా సరే మనం చెప్పాలి, ఎందుకంటే తెలియపరచడం మన బాధ్యత కాబట్టి. ఓకేనా? సో వీడియో అనేది ఇదనమాట. నచ్చితే లైక్ చేసేయండి. మరి ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ అయితే కొట్టట్లేదు. మీ లైక్స్ అనేది మాకు ఎంతో వాల్యుబుల్. సో మంచిగా లైక్స్ అనేది కొట్టండి. అయితే మరి వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటానండి. సమస్తలోక సుఖినో భవంతు.